మోహనవాణికి స్వాగతం. మోహనవాణి శ్రోతలందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ మీ వారణాసి వెంకట సూర్య కామేశ్వరరావు. శ్రీరామాయణ మననం సుందరకాండ డెబ్బై తొమ్మిదవ భాగం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. శ్రీరామదూతం శరణం ప్రపద్యే. జై శ్రీరామ్. సతస్య మధ్యే భవనస్య సంస్థితం మహద్విమానం మణివజ్రచిత్రితం ప్రతప్తజాంబూనదజాలకృత్రిమం దదర్శ వీర పవనాత్మజ కపిః. ఆ భవన సముదాయములకు మధ్యననున్నదియు మణుల చేతను వజ్రములతోడను చిత్రముగా నిర్మింపబడినదియు మేలిమి బంగారముతో సిద్ధపరచబడినటువంటి గవాక్షములు గలదీను ఆ మహావిమానమును వాయుసుతుడైనటువంటి మన మహావీరుడైనటువంటి హనుమ వీక్షించసాగాడు. తదప్రమేయా ప్రతీకార కృత్రిమం కృతం స్వయం సాధ్వితి విశ్వకర్మణా దివం గతం వాయుపథ ప్రతిష్ఠితం వ్యరాజతాదిత్య పథస్య లక్ష్మవత్. లోకము బాగు బాగు అని మెచ్చుకున్నట్లుగా ఆ మహావిమానము ఆ మహావిమానాన్ని విశ్వకర్మ స్వయం నిర్మించాడు. దాని నిర్మాణము సాటిలేనిది, ఊహల కందనిది. ఆకాశమున ఉన్నట్టుదియు అంతరిక్షమున నెలకొని ఉండ ఉన్నట్లుగా ఉన్నదియు అంతటను అప్రతిహతముగా సంచరించగలదీను అట్టి విమానమును సూర్యమార్గమునకు సూచికయా అన్నట్లుగా అది విరాజిల్లుతోంది. తపస్సమాధాన పరాక్రమార్జితం మనస్సమాధాన విచారచారిణం అనేక సంస్థాన విశేష నిర్మితం తతస్తతస్తుల్య విశేష దర్శనం.
ఆ పుష్పక విమానము మహాతపశ్చర్య చేతను పరాక్రమం చేతను సంపాదింపబడినది. అందు ఆసీనులైన వారి ఆలోచనలను అనుసరించి అది ఎక్కడికైనాను సంచరిస్తుంది, ముల్లోకాల్లో సంచరిస్తుంది. అందరి వివిధ సభాభవనాలు, భోజనశాలలు, వినోద మందిరాలు, గోపురాలు అనేకం ఉన్నాయి. అనేక భాగములు వేర్వేరు సౌకర్యములతో విలసిల్లుతున్నాయి. అన్ని ప్రదేశములలోనూ శిల్ప నిర్మాణ వైశిష్ట్యము ఆ విమానములకు తగినట్లుగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది అని భావించసాగాడు మన హనుమ. మనస్సమాధాయతు శీఘ్రగామినం దురావరం మారుతతుల్యగామినం మహాత్మనాం పుణ్యకృతాం మహర్దినాం యశస్వినామగ్ర్యముదామివాలయం. ఆ విమానము యజమాని యొక్క మనస్సు నెరింగి వేగముగా సంచరించునదియు దాని గమనము శత్రువులకు నివారింప శక్యముగానిది, వాయువేగముతో సాగిపోగలది. మహాత్ముల, పుణ్యాత్ముల, తేజస్సంపన్నుల, సుప్రసిద్ధుల భవనముల వలెను ఇంద్రాది దేవతలకు ఆవాసమైనటువంటి స్వర్గము వలె సుఖ సంతోషదాయకంగా అది హనుమకు కనపడసాగింది. జై హనుమాన్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఇక్కడ మనం గ్రహించవలసింది, త్రేతాయుగములోనే అత్యంత అద్భుతమైనటువంటి విమానాలు కలవని, అది మంత్రయుగమని, ఇది ప్రస్తుతం యంత్రయుగమని భావించాలి. మానవ నాగరికత ప్రతి యుగములోనూ పరిఢవిల్లుచున్నదని చెప్పి మనం గ్రహించాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.